అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం స్వీట్ కార్న్ గారెలు తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి: ముందుగా రెండు స్వీట్ కార్న్లు ఒలుచుకుని పెట్టుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకున్నవి, అల్లం, రెండు ఉల్లిపాయలు బద్దలుగా కోసుకున్నవి, ఉప్పు, మైదా పిండి, కార్న్ఫ్లవర్, బియ్య పిండి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ ఇత్తనాల్ని మిక్సీ పట్టుకుందాం. మనం నీళ్లు పోసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి కొన్ని ఉల్లిపాయలు వేసేసుకుందాం, కొంచెం అల్లం, కొన్ని పచ్చిమిరపకాయలు, వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ని కూడా వేసేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా అల్లము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దాన్ని కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, మైదా, మనం కార్న్ఫ్లవర్ ఎంత తీసుకుంటే దానికి తగ్గట్టు వేసుకోవాలి ఏదైనా, బియ్యపిండి, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కలిపేసుకుందాం. పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. చూసారు కదా గారెలు ఎలా వేసుకుంటున్నామో, ఇలాగ అన్ని గారెలు వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం కదా, తీసేసుకుందాం ఒక్కొక్కటి. ఇలాగా అన్నీ తీసేసుకుందాం. అంతే, అయిపోయినాయి. ఎంతో ఈజీగా సింపుల్గా ఉండే స్వీట్ కార్న్ గారెలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.